ఫ్యాటీ లివర్ని మనం చాలా అంటే లైట్గా తీసుకునే ఒక యాటిట్యూడ్ కనిపిస్తుంది. లివర్లో ఉన్న ఫ్యాట్ అఫ్ కోర్స్ మనం అల్ట్రాసౌండ్ చేస్తే ప్రాబబ్లీ 7 out of 10 మందిలో లివర్లో ఫ్యాట్ కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం గ్రేడ్ కూడా చేస్తాము, గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ అనేసి. ఇన్ఫాక్ట్ ఫైబ్రోస్కాన్తో ఫైబ్రోసిస్ రేంజ్కి వచ్చేంత ఫ్యాట్ ఉందో లేదో కూడా మనం చూస్తాం. అయితే దీన్ని గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అందరికీ ఉంటుంది కాబట్టి దీన్ని వదిలేయచ్చా అంటే ఖచ్చితంగా వదిలేయకూడదు. లివర్లో ఉన్న ఈ ఎల్ఎఫ్టీ చేస్తే మనకి ఎస్జిపిటి, ఎస్జిఓటి, జీజీటీ ఇలా కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఇవి కనుక ఒక మోతాదు మించి 2-3 రెట్లు కనుక పెరిగితే మీరు ఖచ్చితంగా మీ ఫ్యాటీ లివర్ రివర్సల్కి హెల్ప్ అయ్యే మందులు వాడాలి. దానికి రకరకాల మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. FDA approved మందులు ఉన్నాయి, లైక్ టిర్జపటైడ్ కానీ, సెమాగ్లూటైడ్ కానీ, సారోగ్లిటజార్ కానీ. అఫ్కోర్స్ వెయిట్ తగ్గడానికి హెల్ప్ అయ్యే అన్ని వేరే మందులు కూడా మీరు వాడాలి. So grade, whatever grade fatty లివర్ని మీరు రివర్స్ చేయాల్సిందే, లేకపోతే మీకు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంది.